అనుటయు ప్రియమంది అమ్మహామునియం మహేశ్వరుతో పాండుడి నృపాలు గద్దియ నిడుకొని క్రతువులు సేయించి అవిరళ భోగానుభవము నడిపి ఈతని వారల ప్రీతి నీక్షించితా శిష్యుండు పోలే సంసేవనంబు భక్తిమై నొనరించే పదపడి నీవును దిగ్విజయాదుల తేజమితని ఒందునట్లుగా చేసితి ఒకట. పిదప పదమూడు వర్షముల్ ధరణియేలే నీవు శుశ్రూష ఇత్తరి నీతి నడిపితివి ఇతని మదిలేదు కలక ఒక్కింత ఏని. ఓ ప ధర్మరాజా, నువ్వు అనవసరంగా బెక్క పెట్టుకుంటున్నావు. ఏదో ధృతరాష్ట్రుడి మనసులో ఏదో ఉందేమో, నేను కూడా వెళ్ళిపోతాను, మా పెదనాన్నకి సేవ చేస్తాను అని అనుకుంటున్నావు. కానీ ఒకటి చెప్పనా, అందరిలో నిజంగా బతికున్నంతకాలం చాలా సుఖపడిన వాడు ఎవరంటే మీ పెదనాన్నే. పుట్టుకతో జాత్యంధుడు, కళ్ళు లేవు. అయితేనే మీ నాన్న పాండురాజు ఉన్నాడే, ఇతనికి కావలసినటువంటి భోగములనన్నిటినీ సమకూర్చాడు. ఒక మహారాజుగా నిలిపి సేవిస్తే ఎలా సేవించాలో అలా సేవించాడు. ఇతను ఒక్కడిని కాదు, ఇతని పరివారాన్ని, ఇతని బంధువుల్ని అందరినీ కూడా అంత ప్రేమతో చూశాడు. ఎలా చూశాడో తెలుసా? ఒక తమ్ముళ్ళ చూడలేదు, ఒక గురువుని శిష్యుడు ఎలా చూస్తాడో అలా చూశాడు. అంత ప్రేమతో చూశాడు. ఆ తరువాత మిమ్మల్ని అరణ్యవాసానికి పంపాడు. పంపాక అరణ్యవాసం అజ్ఞాతవాసం పదమూడు సంవత్సరాల సమయంలో ఇతని కొడుకు యువరాజుగా ఉన్నాడు. కాబట్టి ఇతనే రాజుగా ఉన్నాడు. ఉండి మళ్ళీ రాజభోగాలు అనుభవించాడు. ఆ తర్వాత కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. కొడుకులు పోయి దిక్కులేనివాడు కాలేదు. తమ్ముడు కొడుకు అయిన నువ్వు మళ్ళీ తమ్ముళ్ళ ఆదరించి తీసుకొచ్చి ఇన్ని భోగాలు ఉండేటట్టుగా చూశావు. దానాలు చేశాడు, ధర్మాలు చేశాడు, రాజ్య పరిపాలన చేశాడు. ఇప్పటికీ నువ్వు దిగ్విజయ యాత్ర చేసి వస్తే సామంతులందరూ వచ్చి మొదటి నమస్కారం చేస్తున్నారు. ఎంత భాగ్యం అనుభవించాడు. ఇంకా భాగ్యం అనుభవిద్దామన్న కోరికే, ఇంకా భగవంతుణ్ణి చేరవద్దు. అతని మనసులో నిజంగా నిష్కలంకంగా ఉన్నాడు. అతనికి మనసులో నీ మీద ఏం క్రోధం లేదు. కాబట్టి అతన్ని అరణ్య అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసుకొని అన్నాడు. అనుమతించాడు ధర్మరాజు గారు. కానీ పిచ్చి తల్లి కుంతీదేవి, ఆవిడికి ఎప్పుడూ మనసులో ఒక బెంగ. ఏమిటా బెంగ అంటే, కళ్ళు లేనివాడు ధృతరాష్ట్రుడు, బట్ట కట్టుకున్నది పాతివ్రత్యం చేత కన్నులకు అడ్డంగా గాంధారీదేవి. వీళ్ళిద్దరూ అరణ్యవాసానికి వెళ్ళారనుకోండి, విదురుడు వెళ్ళాడు. కానీ విదురుడు ఒక చోట ఉండడు, తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు. ఇద్దరూ అంధులు. వేళ పట్టున ఆహారం దొరక్క, వేళ పట్టున ఏదైనా కావలసినటువంటి పదార్థం దొరకకపోతే వెంటనే ఎవరు గుర్తొస్తారు గాంధారికి? వంద మంది కొడుకుల్ని కన్నాను, వృద్ధాప్యంలో ఈ స్థితిలో తండ్రి ఉంటే సేవ చేయడానికి ఒక్క కొడుకు మిగలలేదు అనగానే ఏం గుర్తొస్తుంది? వంద మందిని భీముడు పొట్టన పెట్టుకున్నాడు. వెంటనే కోపం వస్తుంది. కోపం వస్తే ఏం చేస్తుంది? ఎక్కడున్నా శపిస్తుంది. తన కొడుకులు ఏమైపోతారోనని పిచ్చి తల్లి ధృతరాష్ట్రుడు గాంధారి భుజం మీద చెయ్యేసి నడిస్తే ఆ గాంధారి చెయ్యి పట్టుకుని నడిపిస్తూ కుంతీదేవి కూడా వెళ్ళిపోయింది తపోవనానికి. అది అమ్మ ప్రేమ అంటే. కుంతి లాంటి వ్యక్తి భారతంలో ఉండదు, మహా ఔదార్యమూర్తి. అందుకే ఎక్కడెక్కడ కుంతి కనపడినా వ్యాసుడంతటి వాడు అంత గొప్పగా మాట్లాడతారు ఆవిడ గురించి. వెళ్ళిపోయి కొడుకు దగ్గర వీడ్కోలు పుచ్చుకొని రాజమాత హాయిగా ఇంకా శేష జీవితం వృద్ధురాలైపోయిన తర్వాత కొడుకులతో కోడళ్లతో పరీక్షిత్తుని చూసుకుంటూ మనవడితో ఆడుకుంటూ భోగభాగ్యాలు అనుభవించవలసిన తల్లి ఎక్కడ గాంధారికి ధృతరాష్ట్రుడికి కోపం వచ్చి బాధలో తన బిడ్డల్ని శపిస్తారేమోనని తాను ఊడిగం చేసి వాళ్ళని సంతోష పెడతానని చెప్పి వాళ్లతో వెళ్ళిపోయింది అరణ్యాలకి. కొంతకాలం అయిపోయింది. కొంతకాలం అయిపోయిన తర్వాత ఒక రోజున సహదేవుడు ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి, అన్నయ్య కుంతి ఎలా ఉందో చూడాలనుందన్నయ్య. అది విచిత్రం, ఆవిడ వెడుతూ సహదేవుణ్ణి ధర్మరాజుకు అప్పచెప్పింది, మాద్రితనయుడు నిజానికి, కానీ ఆయనకి కుంతీదేవి మీద ఉన్న ప్రేమ అటువంటిది. ఇంకా ఒడిలిపోయిన తర్వాత చూడడం అంటే ఏమో మనం వెళ్ళేటప్పటికి ఉండకపోతే, అన్నయ్య ఒక్కసారి చూసొద్దాం అన్నయ్య, వృద్ధ దంపతులు ఆ గాంధారీ ధృతరాష్ట్రులు ఎలా ఉన్నారు, వెళ్ళిపోయి చాలా కాలం అయింది కదా, వెళ్ళి సేవించి వద్దామన్నయ్య అని అడిగాడు. ఏదో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్న ద్రౌపది ఇటు ఒక చెవి వేసి విని వెంటనే ధర్మరాజుతో అంది, సహదేవుడు చెప్పిన మాట సత్యం, ఒక్కసారి తపోవనానికి వెళ్ళి మనం చూసొద్దామంది.